సంక్రాంతి వేళ గవర్నమెంట్ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. డిఏను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. పెరిగిన డిఏ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి వర్తించనుంది. పెరిగిన డిఏను ప్రభుత్వం జనవరి నెల వేతనంతో కలిపి ఫిబ్రవరి ఒకటిన చెల్లించనుంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి గతేడాది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉన్న డిఏ బకాయిలను జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలో జమ చేయనుంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పైవ తేదీలోపు పదవీ విరమణ చేసే ఉద్యోగులకు డిఏ బకాయిలను ముప్పై సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత ప్రభుత్వ ఉద్యోగం పొంది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద ఉన్న ఉద్యోగులకు డిఏ బకాయిల్లో పది శాతం పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ ఖాతాకు జమ చేయనుంది. మిగతా తొంభై శాతం బకాయిలను రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి నుంచి ముప్పై సమాన వాయిదాల్లో చెల్లించనుంది. పింఛన్దారులకు పెరిగిన డిఆర్ మొత్తం ఫిబ్రవరి ఒకటిన చెల్లించనుంది. అంతకుముందు ఉన్న డిఆర్ ఎరియర్స్ను ఫిబ్రవరి ఒకటి నుంచి ముప్పై సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయనున్నట్లు ఉత్తర్వుల్లో ప్రభుత్వం వెల్లడించింది.